హాయ్ అండి, ఎస్బీఐ ఫాస్టాగ్ రీఛార్జ్ ఒకవేళ అవ్వకపోతే ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. చాలామందికి ఎస్బీఐ ఫాస్టాగ్ అనేది డైరెక్ట్గా ఫాస్టాగ్ రీఛార్జ్లోకి వెళ్ళి రెగ్యులర్గా చేసే విధంగా చేస్తే రీఛార్జ్ అవ్వట్లేదు. సో చాలామంది అయితే ఫాస్టాగ్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు దానికి సొల్యూషన్ ఏంటంటే జస్ట్ మీరు ఫోన్పేలోని యూపీఐ ద్వారా రీఛార్జ్ చేసుకోవచ్చు. యూపీఐ ఐడి వచ్చేసి నేను డిస్ప్లే మీద ఇస్తాను. అలాగే ఎగ్జాంపుల్గా ఎలా చేయాలో కూడా మీకు ఒక వీడియో చూపిస్తాను. ఒక ఒకసారి ఆ వీడియో చూసి మీరు రీఛార్జ్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీకు ఫాస్టాగ్ స్టిక్కర్ మీద క్యూఆర్ కోడ్ ఉన్నా కానీ దాన్ని స్కాన్ చేసి ఫాస్టాగ్కి రీఛార్జ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మీకు యూపీఐ ద్వారా ఎలా రీఛార్జ్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. నేను ఒక వెహికల్ నెంబర్ ఎంటర్ చేస్తాను, అది మీది, మీరు కూడా మీ యొక్క వెహికల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే చూపిస్తాను చూడండి.
రీఛార్జ్ మీ ఫాస్టాగ్ రీఛార్జ్ నార్మల్గా అవ్వలేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఫాస్టాగ్ రీఛార్జ్లోకి వెళ్ళి ఎస్బీఐ బ్యాంక్ క్లిక్ చేసి వెహికల్ నెంబర్ ఎంటర్ చేస్తారు. ఇలా ఎంటర్ చేసి కన్ఫర్మ్ చేసినప్పుడు మనకి ఇలా ఓపెన్ అవ్వట్లేదు. సో ఇలాంటప్పుడు రీఛార్జ్ ఎలా చేయాలంటే వెహికల్ నెంబర్ అనేది మనం యూపీఐ ద్వారా కూడా ఫాస్టాగ్ రీఛార్జ్ చేసుకోవచ్చు. ఫాస్టాగ్ యూపీఐ ఐడి ఇక్కడ యూపీఐ ఐడి మీద క్లిక్ చేసి యూపీఐ ఐడి వచ్చేసి ఎన్ఈటీసీ డాట్ మీ vehicle number at the rate S B I ఇలా ఎంటర్ చేసి వెరిఫై చేసుకోండి. మీకు ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ పేమెంట్ అనేది మీ ఫాస్టాగ్ చేసుకోవచ్చు.